ఇప్పుడు దేవుని యొక్క వాక్యం ఏం చెబుతుందంటే, దేవుడు మనకు మార్గదర్శకుడిగా ఉంటాడంట. మన కష్టకాలంలో సలహా ఇచ్చే సలహాదారుడిగా ఉంటాడంట. దేవుడు మనకు ఉపదేశము చేస్తాడంట. దేవుడు మనకు త్రోవ చూపిస్తాడంట. దేవుడు మనకి మార్గాన్ని చూపిస్తాడు అని వాక్యం చెబుతుంది. అందుకనే బుద్ధి లేని కంచర గాడిదనైనను లేకపోతే గుర్రం వలె అయినను ఉండగాకండి, జ్ఞానం లేకుండా ఉండగాకండి అని చెబుతున్నాడు. అంటే ఇప్పుడు దేవుని యొక్క ఉద్దేశంలో నా మాటలు కాదు కానీ దేవుని మీద ఆధారపడకుండా దేవుని యొక్క దేవుని యొక్క ప్రణాళిక ప్రకారం నడుచుకోకపోతే దేవుడు ఏమన్నాడంటే బుద్ధి లేని వారు, వారు కంచర గాడిదలు, వారు గుర్రాలు అన్నాడు దేవుడు. ఎందుకంటే వాటికి కళ్ళం వేయబడుతుంది. కళ్ళం వేసింది ఏది కూడా చెప్పండి, ఏది కూడా తినటానికైనాను త్రాగటానికైనాను అవకాశం ఉండదు. దాని ఉద్దేశం ఏంటంటే, దేవుని యొక్క వాక్య మర్మం ఏంటంటే, దేవుని ఆత్మ కలిగిన వారు మాత్రమే ప్రార్థన చేసి దేవుని యొక్క చిత్తాన్ని కనుగొంటారు అని చెబుతున్నాడు ఆయన.